హిందూపురం ఎమ్మెల్యే తమ అభిమాన హీరో నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. మంగళవారం మధ్యాహ్నం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద గల ప్రసూతి ఆసుపత్రి వద్ద నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా పేదలకు మరియు ఆసుపత్రికి వచ్చే రోగులకు వారి సహాయకులకు అన్నదానం చేసి తమ సేవా తత్పరతను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ముని, వినోద్ కుమార్, జయరామిరెడ్డి, ప్రతాప్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూన్ పది మా నందమూరి బాలకృష్ణ జన్మదినం సందర్భంగా మేము నందమూరి అభిమానులుగా ఆయన బర్త్డే మేము ఒక పండగగా చేసుకోవాలని, అది ఏ విధంగా చేసుకోవాలని పేదవాళ్ళకి అన్నదానం చేయాలనుకున్నాము. రీసెంట్గా మా బాలకృష్ణకి పద్మభూషణ్ రావడం, రీసెంట్గా మా బాలకృష్ణ వరుసగా నాలుగు సినిమాలు బ్లాక్ బాస్టర్లు కొట్టడం, ఇవన్నీ మాకు శుభ పరిమాణం. ఈరోజు మా ఈరోజు బాలకృష్ణ బర్త్డేని మేము పండగగా చేసుకోవాలని ఈరోజు పేదవారికి అన్నదానం చేద్దామని మెటర్నిటీ హాస్పిటల్ కాడ అన్నదానం చేయడం జరిగింది. సుమారు ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది దాకా అన్నదానం చేయడం జరిగింది ఈరోజు.
నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా జూన్ పది మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరపబడినది. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని బాలకృష్ణ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Tirupati బాలకృష్ణ అభిమాన సంఘం జై బాలయ్య.